హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఎగ్ ఆమ్లెట్ అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను. అయితే ఈ ప్రజెంట్ నేను వచ్చేసి మా పిల్లల కోసం అయితే చేస్తున్నానండి. మేమైతే వేరేగా ఆమ్లెట్ అనేది చేసుకుంటాము. ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువగా తీసుకోరు కాబట్టి మనం ఎక్కువగా మసాలా కారం వేసుకొనైనా మనం తినొచ్చు, కానీ పిల్లలకు అలా పెట్టకూడదండి. అది మా బాబు వచ్చేసి 1 ఇయర్ అబోవ్ ఉన్నాడు. నెక్స్ట్ సెకండ్ బాబు వచ్చేసి, ఫస్ట్ బాబు 5 ఇయర్స్ అండి, సెకండ్ బాబుకి 1 ఇయర్ అండి. వీళ్ళిద్దరికీ కూడా నేను ఎలాంటి మసాలా లేకుండా కారం లేకుండా అంటే ఎంత పర్ఫెక్ట్గా చేస్తానంటే అంతే వద్దనకుండా తినేస్తారు పిల్లలు. మీ పిల్లలు ఎవరైతే కారం అంటే వద్దు కారం తినరు అనుకొని ఈ విధంగా చేసిస్తే చాలా చాలా మంచిదండి. మా పిల్లలిద్దరూ కూడా హ్యాపీగా తినేస్తారు. ఈ విధంగా 2 ఎగ్స్ అయితే నేను తీసుకున్నానండి. మనం ఏంటంటే చాలామంది ఒక గ్లాసులో కొట్టేసి, గ్లాసులో కాదండి దేంట్లో అయినా కొట్టేసి ఎగ్స్ అనేవి కొట్టేసి కలుపుతూ ఉంటారు. అందులో కలిపేసి అలా వేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే ఇలాగా అంటే పెనం మీద పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద కూడా ఇలా చేసుకున్నా బాగానే ఉంటుందండి. నేను మా పిల్లలకి ఎగ్ ఆమ్లెట్ చెయ్యాలి అంటే ఈ విధంగానే చేస్తాను. ఎందుకంటే ఎలాంటి కారం ఉండదండి. లైట్గా చిన్న కారం వేస్తాను, జీలకర్ర వేస్తాను. ఈ విధంగా పిల్లలు అంటే ఈ ఒక అట్టే మా పెద్ద అబ్బాయి అయితే తినేస్తాడు, కానీ ఇద్దరి కోసం అలా ఈ విధంగా నేను హాఫ్ హాఫ్ చేస్తానండి. ఈవినింగ్ వచ్చేసరికి ప్రతిరోజు కూడా వాళ్ళకి ఎగ్ అనేది కంపల్సరీ పెడతాను. ఈ విధంగా అయితే ఎగ్ ఆమ్లెట్ అనేది నేను చేస్తాను పిల్లలకి కావాలి అంటే. అంటే మాతో పాటు వాళ్ళు కారం తినరు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకించి మేము ఎగ్ కర్రీ వండుకున్న వాళ్ళ కోసం ఎగ్ ఆమ్లెట్ అనేది ఈ విధంగా ప్రతిసారి వేసి పెడతానండి. వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ అనేది నేను చేస్తానండి పిల్లల కోసం. పిల్లల పెద్ద అబ్బాయికి స్కూల్లో వాడికి తినటం కోసం నేను హాఫ్ వాడికి హాఫ్ వీడికి అయితే చేశాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి 10K దగ్గరలో ఉన్నామండి. అంటే 10,000 మంది సబ్స్క్రైబర్స్ అంటే తక్కువ మాటలకు అయితే అసలు మాటలు అయితే చాలట్లేదండి నాకు చెప్పటానికి. మీరందరూ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వినాయకుడి ఆశీస్సులు అనేది మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ అయితే మోనిటైజేషన్ అయింది, ఛానల్కి అమౌంట్ అనేది రాలేదు. ఎందుకు అంటే పిన్కి అప్లై చేశాను. పిన్కి అప్లై చేసిన తర్వాత అమౌంట్ అనేది మనకు వస్తుంది. అయితే ఆ పిన్ అనేది ఎప్పుడు వస్తుంది, పిన్ అంటే ఎలా పెట్టాలి, ప్రతిదీ కూడా నేను వీడియో చేస్తాను. మన ఛానల్ని ఎంతవరకు చూసి ఇలాంటి ప్రేమే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైతే మన ఛానల్ని చూడలేదో వాళ్ళందరిని చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నాకు మీకు ఏవైనా డౌట్స్ ఉంటే, చాలామంది డౌట్స్ అనేవి అడుగుతున్నారండి. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ అయితే లేదండి. ఎందుకంటే చిన్న అబ్బాయితో సరిపోతుంది.
దానికి.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అనేది నేను ప్రిపేర్ అవుతున్నానండి. ఇటు పిల్లల్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాను, యూట్యూబ్ చూసుకోలేకపోతున్నాను, చదువు కూడా కాన్సన్ట్రేషన్ అయితే పెట్టట్లేదండి. అంటే ఎగ్జామ్స్ అయితే పడ్డాయని మా హస్బెండ్ అంటే పెట్టాలి, పెట్టు, ఎగ్జామ్ రాయు, ఎందుకు వదిలేస్తావు, అనవసరంగా వచ్చే అవకాశం, చదివి ఉన్నావు కదా, చదవకపోతే ఏమీ లేదు, చదివి ఉన్నావు కదా, నువ్వు ఎగ్జామ్స్ రాస్తూ ఉండని మా హస్బెండ్ చెప్పారండి. అందుకోసం దేని మీద కాన్సన్ట్రేషన్ చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఖాళీగా ఉన్న టైంలో అంటే మన ఉన్న సబ్స్క్రైబర్లు తగ్గిపోతారేమో అన్న భయంతో నేను అనేది ఛానల్ని అలా నడుపుతూ ఉన్నానండి. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను. మీ ఈ విధంగా కూడా నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you all, thank you so much. నాకు వీలైనప్పుడల్లా ఖచ్చితంగా నేను వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇలాంటి ప్రేమ నాకు అంటే మా మీద, మా పిల్లల మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, bye bye.